కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేతలు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని ఆ party professional wing national president Valluri Bhargav తెలిపారు. గుంటూరు పర్యటనలో భాగంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని గురువారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్, మాజీ అధ్యక్షుడు లింగంశెట్టి ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ తదితరులు భార్గవ్ని ఘనంగా సత్కరించి అభినందించారు. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేందుకు జాతీయ, రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరిగిందని తెలిపారు. ఇందులో అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. మేధావులతో చర్చించి రానున్న ఎన్నికల నాటికి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతామని ఆయన వెల్లడించారు.
చేస్తూ వారి శాఖను నిర్విఘ్నంగా కొనసాగించి కాంగ్రెస్ పార్టీ బలపరచడంలో
సపోర్ట్ ఉంటాం.
తప్పకుండా.
ప్రొఫెషనల్స్ అందరినీ మీకోసం రెడీ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ ప్రొఫెషనల్ సెల్స్ గురించి అధ్యక్షుడిగా నియమితులైనటువంటి మా సోదరుడు వల్లూరు భార్గవ్ గారు ప్రొఫెషనల్స్ ఎలా పనిచేయబోతుంది, వారి యొక్క విధి విధానాలు ఏమిటి, పార్టీని ఎలా బలపరచాలి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని బలపరిచి షర్మిలా గారిని ముఖ్యమంత్రి చేయాలనే క్రమంతో ఈ రాష్ట్రంలో ప్రొఫెషనల్ సెల్ యొక్క విధులు విధానాలు.
గుంటూరు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కార్యాలయానికి వచ్చి ఇక్కడ ఉన్న పెద్దలు అలాగే సోదరులు అందరినీ కలుసుకొని నాకు ఇచ్చిన బాధ్యత All India Congress Professionals Congress state చైర్మన్గా నేను తీసుకున్న బాధ్యత భాగంగా నేను ఇక్కడికి వచ్చానండి. ఏఐపిసి ఆబ్జెక్టివ్స్ మెయిన్గా డాక్టర్స్, ఇంజనీర్స్, ప్రొఫెషనల్స్ వారి ఇంట్రెస్ట్ని మనం రిప్రజెంట్ చేస్తూ పీసీసీకి సపోర్ట్గా ఉంటూ, పీసీసీ గారు షర్మిలారెడ్డి గారు ఏదైతే నాకు ఇచ్చిన అవకాశం, రాహుల్ గాంధీ గారి టీంలో పనిచేసే అవకాశం ఎలా అయితే సృష్టించారో దానికి నేను న్యాయం చేస్తూ ముందుకెళ్ళటం జరుగుతుందండి. పాలసీ మ్యాటర్స్ మీద ఇలా ప్రొఫెషనల్స్ అందరినీ ప్రతి డిస్టిక్లో అపాయింట్ చేసుకొని వారి దగ్గర నుంచి డిస్టిక్లో ఉన్న విధి విధానాలు ఆధారాలు బేస్ చేసుకొని మరి మార్పులు ఏమన్నా చేయాల్సి వస్తే కనుక పాలసీ మ్యాటర్ల మీద పిసిసికి అలాగే పిసిసి విజయ్ అన్న గారికి అవైలబుల్గా ఉంటూ వారికి ముందుకెళ్ళటానికి మేము తోడ్పడతామండి. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా మేనిఫెస్టోలు, పాలసీల్లోకి ఉపయోగపడే డేటాని మేము అనలైజ్ చేసి అది ఎవరికి వారికి చేర్చడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి కరెంట్ ఇష్యూస్ అండి. బేసిక్గా ఇప్పుడు ముందు పాత వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజలు ఎలాంటి ఒక ఛాన్స్ ఇచ్చారో అందరూ చూశారు. వారు దాన్ని ఎలాగా ఫెయిల్ చేసుకున్నారో అందరూ చూశారు. ఇవాళ అలాంటి దానికి మించిన మెజారిటీ ఇవాళ కూటమి ప్రభుత్వం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి షర్మిల గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపరచడానికి మరి గౌరవ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ మరి షర్మిల గారు నేషనల్ ప్రొఫెషనల్ వింగ్ తరఫున మరి ఆంధ్రప్రదేశ్కి చైర్మన్గా నియమించినటువంటి వల్లూరు భార్గవ్ గారికి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే ఈరోజు గుంటూరు జిల్లాకి ఇచ్చేసినందుకు స్వాగతం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు స్టేజ్ మీద పెద్దలు మాజీ ఎమ్మెల్యే గురువులు శ్రీ ఎన్ఎం వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే అన్నయ్య జిల్లా అధ్యక్షులు చిలుకా విజయ్ కుమార్ గారికి, అట్లాగే వెస్ట్ ఇన్ఛార్జి రాచకొండ జాన్బాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రజల అధికారాన్ని ఇస్తుంటే ఒక పార్టీ ఇంకో పార్టీ యొక్క ఆధిపత్య కోరుతూ ఇరు వర్గాలు కొట్టుకోవడం తప్పితే అధికారం ఇచ్చినటువంటి ప్రజలను ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అది టీడీపీ అవ్వచ్చు, అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన అవ్వచ్చు. ప్రజల యొక్క యోగక్షేమాలకు మీకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మీరు మాత్రం ఆధిపత్యం తిండి ఒకరినొకరు కొట్టుకొని ఒక్కొక్కరు జైలు వేసుకున్నారు.